గూడూరు పట్టణంలో ఇన్సాఫ్ సమితి మరియు గూడూరు పట్టణ మైనారిటీల ఆధ్వర్యంలో ఎన్జీఓ హోమ్స్ నందు జరుగుతున్న ప్రముఖ చరిత్రకారులు, బహుగ్రంథ రచయిత సయ్యద్ నసీర్ గారు రచించిన చరిత్ర గ్రంథం అల్లూరికి అండగా నిలిచిన ఫజులుల్లా ఖాన్, షేక్ మదీనా పుస్తకం ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గొప్ప నాయకుల యొక్క చరిత్ర ప్రజలకి ఆదర్శంగా ఉంటుందని, ఇలాంటి వారి చరిత్రను ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఇన్సాఫ్ సమితి సభ్యులు మరియు గూడూరు పట్టణ మైనారిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
డబ్ల్యూ కళాశాలలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అప్పుడు ఆయన చెప్పిన తర్వాత తెలిసింది మాకు, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుకి ఆత్మహత్య దళంగా ఆయన చేసే పోరాటానికి కుడి చేయి ఎడమ చేయిగా ఉన్నటువంటి ఫజుల్ ఖాన్ గారు, షేక్ మదీనా గారి గురించి నాకు తెలిసి అప్పుడే తెలిసింది. అంతకుముందు ఎవరు చెప్పుకోరు, ఏం చేసినా వాళ్ళు చేశారు వీళ్ళు చేశారని చెప్తారు తప్ప వాస్తవంగా ప్రాణాలు బలి తీసుకున్నాయి. ఆ రోజు స్వతంత్ర పోరాటంలో ప్రధాన పాత్ర వహించినటువంటి పెద్దలు ఫజుల్లా ఖాను, షేక్ మదీనా గారి గురించి ఏ చరిత్రకారుడు రాయలేదు, ఎవరు మనకు చెప్పలేదు, ఏ సినిమాలో చూపించలేదు. కానీ ముందుగా మా అహ్మద్ గారు, నజీర్ అహ్మద్ గారు వాస్తవ పరిస్థితిని చెప్పి, అయ్యా ముస్లిమ్స్ మేము కూడా స్వతంత్ర పోరాటంలో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుకి బాసటగా నిలబడ్డాం అనేటువంటి ఒక గుర్తింపుని తీసుకొచ్చిన మనిషి మా అహ్మద్ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నిజంగా వీళ్ళకి నివాళులు అర్పిస్తున్నాం. అందరూ కూడా తెలియాల, ఈ భారతదేశంలో ముస్లిమ్స్ కూడా మన స్వతంత్ర పోరాటంలో మన్యం వీరుడికి అండగా నిలిచారన్న విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎందువల్లంటే ఇది వేరే విధంగా చూస్తారు, ఎంతసేపటికి వేరే వేరే మాట మాట తప్ప ఈ స్వతంత్ర పోరాటం వాళ్ళు కూడా ప్రాణాలు అర్పించిన విషయాన్ని కూడా ఒకసారి అందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. పెద్దలందరికీ తెలియజేస్తున్నా. మనం కూడా ముందు మన బిడ్డలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు నుండి చెప్పకపోతే రేపు మర్చిపోతారు. ఎందుకంటే మనం మర్చిపోయినాం, మేము ఇన్ని సంవత్సరాలు వచ్చినా మాకు తెలియదు వీళ్ళు ఎవరో. ఇప్పటికి ఆ పెద్ద అహ్మద్ గారి దయ వల్ల ఈరోజు మీకు తెలిసింది. అట్లాగే ఇప్పుడు నుంచైనా సరే మనం మన కుటుంబంలో ఈ యొక్క ఇద్దరు పేర్లు, ఈ యొక్క ఫజుల్లా ఖాన్ గారి పేరు, మదీనా గారి పేరు గురించి చెప్పాల్సిన బాధ్యత ఉందని చెప్పి నేను తెలియజేస్తాం. మా మన్యం వీరుడు మా సీతారామరాజు గారికి అండగా నిలిచినటువంటి మన ముస్లిం సోదరులు, అంటే వాళ్ళుగా వేరుగా మనం వేరు కాదు, మన ముస్లిం సోదరులు స్వతంత్రం వచ్చిందంటే వీళ్ళ పోరాటం కూడా ప్రధానమైంది అని చెప్పి మనం గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా జమాల్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే మా డిఈ గారు, మా ఆప్తులు, మా శ్రేయోభిలాషులు, మా రియాజ్ అహ్మద్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.